ఆంధ్రప్రదేశ్లోని Guntur జిల్లాలో Prattipadu నియోజకవర్గం మైనింగ్కి మారుపేరు. ఇక్కడ నాయుడుపేటలో అనేక మార్లు మనం మైనింగ్ మీద ఒక స్టోరీ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం మైనింగ్ దగ్గర ఉన్నాము. ఆ మైనింగ్ దగ్గర ఇంకా ఆగడాలు కొనసాగుతూనే ఉన్నాయి. లక్షల కోట్ల సంపద వృధా అవుతుంది, ప్రజాధనం వేస్ట్ అవుతుంది. ప్రభుత్వానికి చెందాల్సిన చెందాల్సిన ఏవైతే పనులు ఉన్నాయో దానికి సంబంధించినవి కూడా ప్రజాధనాన్ని గండికొట్టి ఈరోజు అక్రమార్కులు ఇక్కడ మైనింగ్ చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. Prattipadu నియోజకవర్గంలో ప్రత్యేకించి గతంలో చేసినటువంటి కలెక్టర్గా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియదు జరగట్లో అని అనుచ అనుచరులు ఇక్కడ మైనింగ్ అయితే నిరంతరం కొనసాగిస్తున్నారు. కొన్ని కోట్ల ఆదాయం ప్రభుత్వాన్ని గండి కొట్టే పరిస్థితి ఉంది. ఆ వాస్తవాలను వెలికి తీసే ప్రయత్నంలో మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాము. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ హెచ్చరిక, ఇది ప్రభుత్వ భూమి, ఇచ్చట మైనింగ్ చేయరాదు, అతిక్రమించిన వారు శిక్షార్హులని ఇక్కడ స్పష్టంగా రాసి ఉంది. అయినప్పటికి కూడా మైనింగ్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ విజువల్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ప్రస్తుతం మనం ఎక్కడైతే ఉన్నామో ఇక్కడ మనం ఉన్నటువంటి నాయుడుపేటలో ఇప్పుడు ప్రస్తుతం మైనింగ్ జరుగుతుంది. ఇక్కడ చూస్తే మొత్తం కూడా ఆపకుండా మైనింగ్ కంటిన్యూషన్ జరుగుతుంది. కానీ అధికారులు కన్నెత్తి చూడకుండా ఉన్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మినిమం యాభై అడుగుల నుంచి వంద అడుగుల లోతులు మైనింగ్ చేస్తున్నప్పటికి కూడా ఇక్కడ ఎలాంటి అధికారులు ఇక్కడ కన్నెత్తి కూడా చూడకుండా ఉన్న పరిస్థితి కొసమెరుపుగా ఉంది. అయితే మైనింగ్ అనేది కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని ఆంక్షలు ఉంటాయి, కొన్ని దానికి సంబంధించిన కొన్ని విధానాలు ఉంటాయి. అయితే మైనింగ్ ఎంతవరకు చేయొచ్చు, ఎంతవరకు అనుమతులు ఇస్తాననే దాని మీద మైనింగ్ అధికారులు స్పష్టంగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ నియోజకవర్గంలో Prattipadu లో ఎమ్మెల్యేకి తెలియకుండా చేస్తున్నటువంటి అరాచకాలు ఆయన అనుచరులు అంతా ఇంత కాదు. ఒక పక్కన ఐటీడీపీ నాయకుడు, జిల్లా నాయకుడుగా ఉన్నటువంటి నాయకుడు, అలాగే జనసేన నాయకుడు కూడా ఇక్కడ వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో నిరంతరం మైనింగ్ కొనసాగుతూనే ఉంది. అయితే మనం చూస్తున్నాం, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఆ మైనింగ్ కూడా చూస్తున్నారు. చూస్తున్నారు ఇక్కడ ఉన్న ప్రొక్లైన్లు కానీ ఇక్కడ ఉన్న లారీలు కానీ మనకి ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. నిరంతరం మైనింగ్ మైనింగ్ ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. అధికారులు మాత్రం కన్నెత్తి చోట్ల వాళ్ళకి ఎలాంటి ముడుపులు ముడుతున్నాయి, ఎలాంటి ఎలాంటి సమాచారం అయితే వాళ్ళు ఉన్నప్పటికి కూడా ఈ అధికారుల దాహానికి వీళ్ళు ఖచ్చితంగా ముడుపులు తీసుకున్నట్టే స్పష్టమవుతుంది. మనం ఏదైతే చూస్తున్నామో విజువల్స్ ఇక్కడ స్పష్టంగా మైనింగ్ అయితే నిరంతరం జరుగుతుంది. ఒక పక్కన లారీలు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి బెదిరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మీరు ఇక్కడ విజువల్స్ తీయొద్దు, వీడియోలు తీయొద్దు, మిమ్మల్ని కొడతాం చంపుతామని బెదిరిస్తున్నారు. అయినప్పటికి కూడా భయపడకుండా మీరు చంపండి, ఏమైనా చేయండి, ప్రజాధనం ఏదైతే ప్రజాధనం ప్రజా సంపద వృధా అవుతుంది, రాష్ట్రానికి చెల్లించాల్సిన ఆదాయం ఇక్కడ మీరు గండి కొట్టే పరిస్థితి కనపడుతుంది స్పష్టంగా మనం చెప్పే ప్రయత్నం అయితే చేసాం. ఏదైతే మనం ఇక్కడ వీడియో తీయడానికి వచ్చామో ఇక్కడ మన మీద దాడి చేయడానికి అయితే ప్రయత్నించారు. మీరు వీడియో తీయకుండా ఉండాలని చెప్పేసి వీళ్ళు మనకి ఆంక్షలు చెప్పే పరిస్థితి స్పష్టంగా చూస్తాం. అయితే కొందరు వీడియో తీయకుండా మమ్మల్ని బెదిరించారు, వాళ్ళు వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. వాళ్ళు వీడియో తీయకుండా ఉన్నాం.
ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో విజువల్స్, అక్కడ ప్రొక్లైన్ కానీ ఇక్కడ ఉన్న లారీలు కానీ మనకు స్పష్టంగా చూస్తుంది. దగ్గర దగ్గర వంద అడుగుల లోతులో మైనింగ్, నీళ్లు వచ్చినా కానీ ఇక్కడ మైనింగ్ చేసే పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది విజువల్స్ అన్ని కూడా. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం ఆదాయానికి గండు కొడుతున్నారు. ఇక్కడ అధికారులు దీని మీద వెంటనే స్పందించి చర్యలు తీసుకొని ఇలాంటి మైనింగ్ జరగకుండా, అక్రమాలు మైనింగ్ జరగకుండా అధికారులు కాపాడాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ మైనింగ్ అయితే స్పష్టంగా జరుగుతున్న విజువల్స్ అయితే కనపడుతున్నాయి మనకి. ఇక్కడ ఐటీడీపీ నాయకుడు, అలాగే జనసేన ఒక జిల్లా నాయకుడు, అలాగే జనసేన నాయకుడు కూడా ఇక్కడ మైనింగ్ చేస్తున్నాడని ఒక సమాచారం అయితే ఉంది. ఇక్కడ ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు. ఆ ఐటీడీపీ నాయకుడు కానీ ఇక్కడ జనసేన నాయకుడు వీళ్ళ ఆధ్వర్యంలో మైనింగ్ నిరంతరం కొనసాగుతూనే ఉంది. ఓ పక్కన నీళ్లు జరుగుతుంది, నీళ్లు తీసుకెళ్తాను. ఇప్పుడు చూస్తున్నాం మనం ఏదైతే లారీలు ఉన్నాయో ఆ లారీలు కూడా తిరిగే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ స్పష్టంగా మైనింగ్ జరుగుతూనే ఉంది. అయితే రేయంబగల్లో కూడా కొన్ని వందల లారీలు ఇక్కడ నుంచి తరలించే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. అయితే ఇది ఖచ్చితంగా అధికారులు దీన్ని ఆపి ఖచ్చితంగా ప్రజాధనాన్ని వృధా కాకుండా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాన్ని ఖచ్చితంగా రాష్ట్రానికి చెందే విధంగా చూడాలని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. మనం ఏదైతే చూస్తున్నామో ఇప్పుడు లారీ కూడా ఇప్పుడు ఒకటి ప్రొక్లైన్ వస్తుంది, పెద్ద లారీ అయితే రావడం జరుగుతుంది. అది చూస్తున్నాం. ఆ లారీ కూడా ఇక్కడ విజువల్స్ చూస్తున్నాం. అయితే మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ నుంచి లారీ ఖచ్చితంగా ఇక్కడ తిరుగుతూనే ఉన్నాయి నిరంతరం. అయితే లారీలు అయితే వచ్చిపోతూ ఉన్నాయి. ఎప్పుడు ఇప్పుడు లోడ్లు చేసుకోవటం, మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ మైనింగ్ అధికారులు రాకపోయినప్పుడు కూడా వీళ్ళు ఇక్కడ నుంచి మట్టిని తరలిస్తున్నారు. అయితే నైట్ పగలు తేడా లేకుండా కొన్ని వందల లారీలు ఇక్కడ నుంచి తరలించే ప్రయత్నం అయితే నిరంతరం జరుగుతూనే ఉంది. అయితే మైనింగ్ అధికారులు కానీ ఇక్కడ దీనికి సంబంధించిన అధికారులు ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడికి రాక రాకపోవడం కొసమెరుపుగా ఉంది. అయితే వీళ్ళకి లక్షల్లో చేతులు ముడుపులు ముడుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోరుకున్నారు. ఈ క్వారీలు దగ్గర దగ్గర వంద అడుగుల పైన వంద అడుగుల పైన లోతులో కూడా ఇక్కడ మైనింగ్ జరుగుతూనే ఉంది, తీస్తూనే ఉన్నారు మట్టి కూడా. పక్కన ప్రొక్లైన్లు కానీ లారీలు కానీ ఇక్కడ స్పష్టంగా మన ఆధారాలతో సహా చూపిస్తున్నాం. ఇక్కడ స్థానికంగా ఎవరైతే అధికారులు ఉన్నారో దీన్ని స్పష్టంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళు చూసి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద ఇక్కడ చర్యలు తీసుకోవాలి స్థానిక ప్రజలైతే కోరుకుంటున్నారు.